హాయ్ అండి అందరికీ. మా ఇంటి కేదారి గౌరమ్మ పూజ కంప్లీట్ అయితే చేశామండి. మొత్తానికైతే శుక్రవారం రోజు జరిగిన పూజ అన్నమాట ఇది. అలాగే సత్యనారాయణ వ్రతం కూడా చేశాము. చూసారు కదా, ఇది మా పూజ గది అన్నమాట. అట్లనే అత్తమ్మ ఇక్కడ అన్నీ అత్తమ్మనే చూసుకుంటుంది, మేము వచ్చేసి వంటింట్లో చూసుకుంటూ ఉంటాము. వంటల వీడియోనైతే పెట్టాం కదా, ఆ రోజుతే ఈ వీడియో కూడా. ఈవినింగ్ చాలా లేట్ అయిపోయింది అనమాట. పూజ కంప్లీట్ అయ్యే వరకు 9 అయిపోయింది. అప్పటి వరకు మేము ఒక పొద్దుతోటి, అంటే ఒక పొద్దు కూడా కాదు, ఉపవాసం ఉండే చేసినాము. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే భోజనాలు అయితే చేస్తారు. నాకు తెలిసి ఈ పూజ చేసుకునే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. మేము పచ్చి మంచినీళ్ళు కూడా తాగమన్నమాట పూజ కంప్లీట్ అయ్యే వరకు. ఈ సత్యనారాయణ పూజ అనే కూడా చేసుకున్నాం అనమాట. చూసారు కదా, సత్యనారాయణ పీట వ్రతం అయితే ఈ సత్యనారాయణ వ్రతం కూడా మేము చేసుకున్నాము. అయితే ఇలా పూజ చేసేటప్పుడు అయితే మాకు వీడియో తీసేవాళ్ళు, ఫోటో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు పక్కన, మేమే ఉన్నాము. బయట వేరే వాళ్ళని పిలిస్తే మా గల్లీలో ఉన్న వాళ్ళు చాలామంది పెళ్ళిళ్ళకైతే వెళ్ళారు. ఇక్కడ ఈ దేవత వచ్చేసి సమ్మక్క సారక్క, మీకైతే తెలుసు కదా. అలాగే మా ఇంట్లో దుర్గమ్మ ఉంది, ఇగో ఈవిడే దుర్గమ్మ అనమాట. అలాగే దుర్గా దేవుడు, అన్ని దేవుళ్ళు ఉన్నారు. బాలమ్మ ఉంది, దుర్గమ్మ ఉంది. మా ఇంట్లో లేని దేవుడు అంటూ అయితే లేదు. మొత్తానికైతే ఊర్లో పండగలు అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. మేము ఫోటోలు ఏమైనా దిగినాయి కొన్ని ఇంకా వేరే ఫోన్లో అవుతున్నాయి అనమాట. అవైతే నేనైతే షేర్ చేస్తూ ఉంటా. అలాగే నా శారీ ఎలా ఉంది, నా కమ్మలు ఎలా ఉన్నాయి, నా మ్యాచింగ్ చైను, బ్యాంగిల్స్ ఎలా ఉందో ఖచ్చితంగా వీడియోకి అయితే కామెంట్ చేయండి అబ్బా. ఈ చైన్ అయితే వేసుకున్నాను నేను ఆల్రెడీ అంతా రెడీ అయిపోయినాక మళ్ళీ తీసేటప్పుడు ఈ వీడియోని అయితే తీసాను అనమాట. కంప్లీట్ అయిపోయినాక, అంటే ఒక్క పొద్దు ఇడిచిన తర్వాత అనమాట ఈ వీడియోని అయితే నేను తీసుకున్నాను. ఓకే నా ఫ్రెండ్స్, నా శారీ ఎలా ఉంది, నా చైన్ అండ్ నా జ్యువెలరీ సెట్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదైతే మొత్తానికైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.